ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనాల ప్రకారము, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఈ వాక్యం జీవితంలోని ప్రతి కోణంలోనూ క్రీస్తును పూర్తిగా అనుభవించాలనే లోతైన వ్యక్తిగత కోరికను వెల్లడి చేస్తుంది. అపోస్తలుడైన పౌలు యొక్క కోరిక పునరుత్థాన విజయాన్ని పొందుకోవడమే కాదు గాని యేసుక్రీస్తును అనుసరించడం ద్వారా వచ్చే శ్రమలను, సవాళ్లను స్వీకరించడం కూడా అని నేర్పిస్తుంది. ఆయన పోరాటాలలో పాలు పొందడం ద్వారా మనం ఆయన బలాన్ని విశ్వసిస్తూ ప్రతిరోజు ఆయనలా ఎదగడం నేర్చుకుంటాము. ఈ ప్రయాణం మన దృక్పథాన్ని మారుస్తుంది. మన అత్యల్ప క్షణాల్లో కూడా దేవుని శక్తి పనిచేస్తుందని, మనల్ని శుద్ధి చేస్తుందని మరియు ఆయన హృదయానికి దగ్గరగా నడిపించేలా సహాయపడుతుంది. హల్లెలూయా!